హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం పుష్ప 2 మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందామండి. పుష్ప 2 అసలు ఫస్ట్ మాట్లాడాలంటే మనం పుష్ప 1 గురించి మాట్లాడుకోవాలి. ఈ మూవీలో అల్లు అర్జున్ గారు ఎక్స్ట్రాడినరీగా యాక్ట్ చేశారని చెప్పుకోవాలి. ఆ మూవీ హిట్ అయిన తర్వాత మరలా సీక్వెల్గా పుష్ప 2 మూవీ వచ్చింది. కాకపోతే ఈ మూవీ ప్రీ రిలీజ్ డే రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది చాలా చాలా దారుణం అని చెప్పుకోవాలి. ఆ తర్వాత మూవీ యొక్క రిజల్ట్ చూస్తే మాత్రం, ముఖ్యంగా అల్లు అర్జున్ గారి యాక్టింగ్ చూస్తే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చండి. అల్లు అర్జున్ గారు స్టార్టింగ్ గంగోత్రి మూవీలో హీరోగా యాక్ట్ చేశారు. ఆ మూవీ తీస్తున్న టైంలో అల్లు అర్జున్ గారు చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. ఆయన ఫేస్ పరంగా కానీ, యాక్టింగ్ పరంగా కానీ. సో ఇన్మెచ్యూర్డ్గా ఉండటం, సో ఫేస్ బాగోపోవటం. యాక్చువల్గా అయితే ఫేస్ అనేది ఒక హీరోకి ప్లస్ పాయింట్ అండి. సో అది లేకపోవటం, ఫస్ట్లో చాలా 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 ఇబ్బంది అయితే పడ్డారండి. కాకపోతే ఇండస్ట్రీలో కొంత బ్యాక్గ్రౌండ్ ఉండటం వల్ల మంచి మంచి సినిమా అవకాశాలు వచ్చి ఆ తర్వాత నెంబర్ 1 స్టార్స్లో ఒకరిగా ఇప్పుడైతే రాణిస్తున్నారు. అయితే పుష్ప 2 మూవీ చూస్తే ఆయన యాక్టింగ్లో నిజంగా పుష్ప అనేవాడు ఒక స్మగ్లర్ ఉన్నాడు, ఆయన బిహేవియర్ ఎలా ఉంటుంది అని చెప్పి చాలా ఎక్స్ట్రాడినరీగా యాక్ట్ చేశారండి. సో ఎలా అంటే ఆయన నటించారు అనడం కన్నా జీవించేశాడని చెప్పొచ్చండి. ఇక స్టోరీ పరంగా వస్తే అది ఒక స్మగ్లర్ కథ. ఇక్కడ స్మగ్లర్ని పట్టుకునే పోలీస్ ఏమో విలన్ అయిపోయాడండి. సో స్మగ్లింగ్ చేసే అతనేమో హీరో అయ్యాడు. సో కాన్సెప్ట్ ఎలాగున్నప్పటికీ కూడా యాక్టింగ్ పరంగా అంటే ఇది మనం సినిమా వేలో చూసుకోవాలి. యాక్టింగ్ పరంగా చూస్తే ఆయన ఆ పాత్రకి ప్రాణం పోసారని చెప్పుకోవచ్చండి. సో ఈ మూవీలో చూసిన అల్లు అర్జున్ గారిని నేనైతే పర్ఫెక్ట్ హీరో అని చెప్పేసి అయితే ఓటైతే వేస్తానండి. ఎందుకంటే ఫేస్ పరంగా కానీ, బాడీ ఫిజిక్ పరంగా కానీ, డాన్స్ పరంగా కానీ, యాక్టింగ్ పరంగా కానీ, సో ఆయన ఇప్పుడు పర్ఫెక్ట్ హీరో అని చెప్పేసి నేనైతే అంటానండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు పుష్ప 2 మూవీ చూసారా లేదా? చూస్తే దానిలో మీకు ఏ సీన్ నచ్చింది, ఏ డాన్స్ నచ్చింది, సో ఏ సాంగ్ నచ్చింది, అలా ఆ మూవీలో మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.